ఆ విధంగా వాడు ఫీల్ అయినటువంటి ఘట్టములో ఖరీదైనటువంటి అత్తరు తీసుకొచ్చి ఆ బుడ్డి పగలగొట్టి అది యేసు ప్రభు మీద పోయటం జరుగుద్ది. మరియా ఆ పని చేస్తుంది. ఏ మరియా అంటే లాజరు సోదరి అయిన మరియా, బేతనియ మరియా. ఈ రెండు సందర్భాల్లోనే కాకుండా యేసు ప్రభు సిలువలో ప్రాణం పెట్టినప్పుడు, యేసు ప్రభు సిలువలో ప్రాణం పెట్టినప్పుడు నికోదేము అను మనుష్యుడు కూడా కొంత అత్తరు సేకరించి ఆయన దేహాన్ని సిద్ధపరచడానికి అత్తరు వాడటం జరిగింది. తర్వాత నాలుగవ పాయింట్, నాలుగవ ఘట్టం ఎక్కడ రాయబడిందంటే, యేసు సమాధిలో ఉంచబడిన తరువాత కొందరు స్త్రీలు సుగంధ ద్రవ్యములను సిద్ధపరచుకొని యేసు శరీరమునకు పూయాలని సమాధి దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు రాయి ప్రక్కకు దొర్లించబడి అందులో ఆయన దేహం కనబడదు. ఎందుకంటే దూత చెప్తాడు ఆయన లేచి ఉన్నాడు అని. ఆయన శవంగా లేడు, ఆయన సజీవుడై ఆయన లేచి ఉన్నాడు అని చెప్తాడు. ప్రియులారా, ఈ విధంగా అత్తరు గురించి, సుగంధ తైలమును గురించి, సుగంధ ద్రవ్యమును గురించి ఈ కొన్ని చోట్లే కాదు, ఇంకా అనేక చోట్ల గ్రంథములో రాయబడి ఉంది. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని సొలొమోను ఎందుకన్నాడు? ఆ మాటని బైబిల్ గ్రంథంలోనికి దేవుడు ఎందుకు రానిచ్చాడంటే దానిలో పెద్ద పాఠం ఉంది. అప్పటి రోజుల్లో వాళ్ళ గొప్పతనం, ప్రజలంతా కూడా వాళ్ళని గొప్ప అనుకోవాలని ఖరీదైనటువంటి అత్తర్లు రాసుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా మీరు అరబ్ కంట్రీస్ కానీ వెళ్ళే పని అయితే అదిగో చూడండి, దాని ఖరీదు అక్కడ రాశాడు. ఆ అత్తరు ఖరీదు చెప్పగలరా? అది ఎంత ఖరీదో చెప్పండి ఒకసారి. 10,84,13,774 రూపాయలు. వామ్మో, ఒక్క బుడ్డి మన దగ్గర ఉంటే బతికేయచ్చురా బాబా ఈ లోకంలో, ఈ జీవితం అంతా బతికేయచ్చు. అత్తరు బుడ్డి ఒకటి దొరికితే చాలిక మనకి. దాని ఖరీదు అది ఎంత ఉందో చూడండి. దాని ఖరీదు 10,84,13,774 రూపాయలు. అంటే ఇది మీకు ఆశ్చర్యం అనిపించట్లేదా? ఇప్పుడు ఆ అత్తరు రాసుకున్నోడు అందరికంటే మొనగాడనమాట, గొప్పోడు అనమాట. పెద్ద పెద్ద ఫంక్షన్లకి, పెద్ద పెద్ద కార్యక్రమాలకి, పెద్ద పెద్ద వాళ్ళు బాగా సౌండ్ ఉన్నోళ్ళు వాళ్ళ గొప్పతనాన్ని చాటుకోవడానికి పూర్వదినాల్లో రాజులు, చక్రవర్తులు, ఇప్పుడున్న దినాల్లో కూడా కొంతమంది వాళ్ళ డాబు సరి వాళ్ళ దర్పాన్ని చూపడానికి ఈ సుగంధ తైలాలను వాడుతూ ఉంటారు.
అర్థమైందా మీకు? తెలుసా, సుగంధ తైలము కూడా అప్పట్లో డబ్బు, వెండి, బంగారు ఈ సంపదలు ఎలాగో సుగంధ తైలము కూడా అప్పట్లో సంపదల్లో సంపదగా అప్పుడే కాదు ఇప్పుడు కూడా పరిగణించబడింది. 10 కోట్లు అంటే ఏందండి? 10 కోట్లు అంటే ఏందండి? 10 మంది పిల్లల్ని పెట్టుకొని పెద్ద కుటుంబాన్ని లాగొచ్చు. శుభ్రంగా 10 కోట్లు తీసుకెళ్లి బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి పడితే ఎంత వస్తాయి? దేవునికి స్తోత్రం. కనీసం రూపాయి వడ్డీ కాదు, 80 పైసలు వడ్డీ వేసుకున్నా కూడా 80,000 వస్తాయి కోటికి వచ్చి. 10 కోట్లకు వచ్చి 10 80లు, కనీసం 8 లక్షలు. ఒక నెలకి 8 లక్షలు బ్యాంక్ వడ్డీ. ఇక ఆ లెక్కను లెక్కేసుకో. సంవత్సరానికి 12 ఎందులో 96, అంతేనా? 12 ఎందులు 96, అప్పుడు ఎంత వస్తుంది? 96 లక్షల, అంతేగా? 96 లక్షలు. ఆ 10 కోట్లు అంతే ఉంటుంది, దాదాపు కోటి మన చేతికి వస్తుంటుంది. 10 కోట్లు అది మరి పెద్ద ఆస్తి కదా. ఈ 10 కోట్లు ఎంత రూపంలో, ఏ రూపంలో ఉంది? అత్తరు రూపంలో ఉంది, అది ఇంత సీసాలో ఉంది. అది పరిస్థితి. కాబట్టి సుగంధ తైలము కంటే మంచి పేరు అని తైలంతో ఎందుకు పోల్చాడంటే, తైలం అంటాడు, ఓహో అంటాడు, అంతేగాని దానికి ఇతరుల వల్ల ఏ ప్రయోజనం, వాడి వల్ల ఇతరులకు ఏ ప్రయోజనం ఉండదు. కొంచెం వాసన పీల్చుకుంటారు అంతే. దానివల్ల కలిగే గొప్ప కన్నా, దానివల్ల కలిగే పేరు కన్నా, దానివల్ల కలిగేటువంటి గుర్తింపు కన్నా మంచి పేరు ఒకడు సంపాదించుకునుట మేలు అన్నాడు. నిజమే. మంచి పేరు ఎప్పుడొచ్చిద్ది? ప్రశ్న. మంచి పేరు ఎప్పుడొచ్చిద్ది? మంచి బతుకు బతికితే వచ్చిద్ది. అబాయ్, వెండినో బంగారాన్నో ధనాన్నో లేకపోతే అత్తరులనో కలిగి ఉండి తెచ్చుకునే గొప్ప కన్నా ఒక మంచి బతుకు బతికి ఓ మంచి సాక్ష్యం కలిగి తద్వారా సంపాదించేటువంటి పేరు ఏదైతే ఉందో అది కోట్ల ఖరీదు చేసే సుగంధ తైలము కంటే కూడా గొప్పదిరా బాబు అని మాట చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్రం.